ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని ఆ ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మా పితరులు నీ యందు విశ్వాసముంచిరి, వారిని విడుదల దయచేసితివి. 22వ కీర్తన దావీదు గారు రచించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తన పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ప్రవచనాత్మకంగా పలికినటువంటి మాటలు గలది. ఈ కీర్తన ప్రారంభంలో మొదటి వచనంలో, నా దేవా నా దేవా, నా చెయ్యి ఏల విడిచితివి, నాకెందుకు నీవు మౌనంగా ఉన్నావు, నాకెందుకు దూరంగా ఉన్నావు అనే ప్రశ్నలు దావీదు గారు తలెత్తుతూ ఉంటారు. కీర్తనకారుడిది చాలా నిజమైనటువంటి భక్తి. ఆయన బాధ, శ్రమ, వేదన కలిగినప్పుడు సూటిగా ప్రభువుని అడుగుతూ ఉన్నారు, ప్రభువా ఎందుకు ఈ శ్రమ, నీవెందుకు మౌనంగా ఉన్నావు, నువ్వెందుకు నన్ను విడుదల కలగజేయట్లేవు? ఆ కీర్తనకారుడు మాట్లాడుతూ, ప్రభువా మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారికి నమ్మికను బట్టి నువ్వు వారిని విడుదల దయచేస్తేవి, వారి నమ్మికను బట్టి నీవు రక్షించితివి. వారి విశ్వాసాన్ని మరలా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు, ప్రభువును వేడుకుంటా ఉన్నారు, ప్రార్థిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పితరులు అన్న ఈ మాటలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. వారు శ్రమలు వచ్చినప్పుడు, కరువులు వచ్చినప్పుడు, కష్టకాలం వచ్చినప్పుడు, వేదనలు కలిగినప్పుడు దేవుడు రక్షించినటువంటి విధానం, ఆ సందర్భాలన్నిట్లో వారు దేవునిలో నమ్మిక ఉంచినప్పుడు, ఆయన్ని చూసినప్పుడు దేవాదేవుడు ఏ రీతిగా విడుదల దయచేసినాడో ఆ వృత్తాంతం అంతటిని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. కరువులు కలిగిన వేళ, వేదన కలిగిన వేళ, యుద్ధములు వచ్చినటువంటి వేళ, ఎంతో కఠినమైనటువంటి పరిస్థితులు ఎదురైన వేళ, ప్రతి సందర్భంలో దేవుడు వారికి కలగజేసినటువంటి రక్షణను, దేవుడు వారికి కలగజేసినటువంటి విడుదలను జ్ఞాపకానికి తెచ్చుకుంటా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలు ప్రజలను రక్షించినటువంటి విధానం, ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి విధానం, న్యాయాధిపతుల ద్వారా యుద్ధాలను చేసి కాపాడినటువంటి సంఘటనలు, ఇదంతా ఇశ్రాయేలు జ్ఞాపకం చేసుకుంటా ఉంది. ఇశ్రాయేలు ఎప్పుడు అనేక మార్లు ప్రతి సందర్భంలో దేవునిలో నమ్మిక ఉంచి, దేవునిలో విశ్వాసం ఉంచి వారు పొందినటువంటి విడుదలను, వారు పొందినటువంటి రక్షణను నేడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ప్రియమైన వారులారా, ఈ అద్భుతమైనటువంటి పరిస్థితులు, సంఘటనలను బట్టి మనము దేవుని వాక్యం చేత ఆదరించబడతా ఉన్నాం.
మన పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి. మన కుటుంబ జీవితాల్లో కూడా మనం గడిచి వచ్చినటువంటి సంవత్సరాలు, మనం దాటి వచ్చినటువంటి పరిస్థితులను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు రక్షించినటువంటి విధానం, దేవుడు విడుదల కలుగజేసినటువంటి విధానంలో ఆయన యందు నమ్మిక ఉంచుట ఎంత ప్రాముఖ్యము అనే సత్యాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచుట ఎంత ప్రాముఖ్యత అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మహోన్నతుడైనటువంటి దేవుడు రక్షణను కలగజేయు విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇందులో ప్రాముఖ్యమైనది ఏంటంటే, కష్ట సమయాల్లో, బాధాకరమైన సమయాల్లో కూడా నమ్మకము, విశ్వాసం ప్రభులో నిలుపుట. కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయడం ఇబ్బందిగా ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు నమ్మకాన్ని స్థిరంగా ఉంచడం కష్టమవుతుంది. కానీ ఆ దేవాది దేవుని సన్నిధి, ఆ దేవాది దేవుని నడిపింపు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనలో నమ్మిక ఉంచిన ప్రతి పర్యాయము ఆయన విడుదలను, రక్షణను కలుగజేయ దేవుడు. శ్రమలో మనల్ని విడిచిపెట్టువాడు కాదు, కష్టంలో మనల్ని విడిచిపెట్టువాడు కాదు. ఆయన హృదయము, ఆయన కృప, ఆయన నడిపింపు నిత్యము మనల్ని విడుదల చేయాలి. మనం శ్రమలో నుండి బయటకు రావాలి, మనం వ్యాధి బాధల్లో నుంచి బయటకు రావాలి, మనం ఇబ్బందుల్లో నుంచి బయటకు రావాలి, మన అప్పుల బాధల్లో నుంచి బయటకు రావాలి. మనల్ని అదే రీతిగా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. కొన్ని సందర్భాల్లో దేవుని ప్రణాళిక, దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవాలి. ఆ శ్రమ కలగడానికి, కష్టం కలగడానికి దేవుని ఉద్దేశము, తలంపు ఏంటో మనం గ్రహించాలి. దాని నుండి బయటకు తీసుకొచ్చి, దాని నుండి మనల్ని కాపాడి, దాని నుండి మనకు విడుదలను, విమోచనను ఇవ్వడానికి ప్రభు సంకల్పిస్తున్నారు. కనుక ఆ దేవునిలో నమ్మకం ఉంచి నిత్యము ఆయన రక్షించువాడనే విశ్వాసంతో సాగిపోయే కృప దేవుడు దయచేయునుగాక. కృపగల ప్రభా, దయగల తండ్రి, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.